హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? నేను మీ పైలట్ లక్కీ గారిని. నేనైతే మస్తు మంచిగా ఉన్నా. మా మమ్మీ నన్ను మంచిగా చూసుకుంటుంది. మీరు ఎట్లున్నారు మరి? మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. ఎందుకంటే మీ మమ్మీలు కూడా మంచిగా చూసుకుంటారు. ఎవరి మమ్మీలైనా వాళ్ళ పిల్లల్ని మంచిగానే చూసుకుంటారు కదా. ఇంకా మొత్తానికి మన విషయానికి వద్దాం. ఈరోజు మీ అందరికీ నా ఉయ్యాలని చూపించడానికి ఈ వీడియో చేస్తున్నా. ఈ ఉయ్యాల మా నాన్న ఏరి కోరి మరీ కొనిపించుకున్నాడు. ఈ ఉయ్యాలంటే మా నాన్నకి మస్తు ఇష్టం. ఇంకా చూసుకోగా ఉయ్యాలలో నన్ను వండుకోబెట్టిరనుకో ఇంకా యుద్ధమే చేస్తా నేనైతే. గది ఉయ్యాల దగ్గర కనబడుతుంది కదా, గదేందో నాకైతే తెలియదు కానీ దాన్ని మా అమ్మమ్మ నా కోసమని కట్టింది. నేను వండుకున్నప్పుడు ఒకవేళ నేను లేచినాను అనుకో, నా చుట్టుపక్కల ఎవ్వరు లేకపోతే దాన్ని చూసుకుంటా ఉండనీకి మా అమ్మమ్మ కట్టింది. అది నేను చిన్నగా ఉన్నప్పుడు చూసేటోడిని. నేను ఇప్పుడు కొంచెం పెద్దగైనా కదా, ఇంకా నేను చూస్తా ఊరుకుంటానా? కాలు ఊపడమే పనిగా పెట్టుకున్నా. ఇంకా అది నాకు అడ్డం వస్తుందని నాకైతే అర్థమైంది. దాన్ని ఇంక కొట్టడమే నేను పనిగా పెట్టుకున్నా. దాన్ని కొట్టాలి, దాన్ని కొడితే మస్తు మంచిగా అనిపిస్తుంది. దాన్ని కొడుతుంటే ఏదో సాధించిన ఫీలింగ్ కలుగుతుంది నాకు. ఇంకా కొట్టబుద్ధి అవుతుంది అది ఊగుతుంటే. అది ఊగుతుంటే అయితే మస్తు నవ్వు వస్తుంది. ఈ అమ్మ ఇంకా కొట్టు ఇంకా కొట్టు అని అన్నట్టే అనిపిస్తుంది నాకైతే. అది నేను మస్తు మంచిగా ఆడుకుంటాం. అది ఇట్లా ఇట్లా ఊగుతుంది అనుకో నాకు మంచిగా అనిపిస్తుంది చూడనీకి. ఇంకా మా మమ్మీ నేను ఆడుకుంటుంటే ఊకుంటుందా, ఏదో ఒక పంచాయతీ పెట్టుకుంటూనే ఉంటుంది నాతో. ఇంకా అరే బేటా కాలు ఊప ఊపకు ఊపకు, అడ అది చెక్కతో చేసింది కదా, అందుకే మమ్మీ కాలు ఊపకురా కాలుకు తగులుతుంది అని అన్నా కానీ నేనేమో వినిపించుకొని వినిపించుకోను. గదేమో మా మమ్మీకి అర్థమే కాదు. కాలు ఊపకంటే నాకేం అర్థమవుతుంది, కాలు ఊపు బేటా ఊపు బేటా అంటుందేమో అని అనుకుంటా. దాంతో ఆడుకుంటుంటా కానీ అస్సలు అర్థం చేసుకోదు మా అమ్మ. బేటా వద్దు లక్కీ బేటా లక్కీ బేటా వద్దు బేటా అని అంటూ ఓ నా ఫేస్ ఎట్లా చూస్తుందో చూడండి. ఏ మమ్మీ పో, నువ్వు ఎప్పుడు వద్దొద్దు అని అంటూ ఆడుకుంటుంటే కూడా ఆడుకొని రాదే, అది ఎంత మంచిగా ఊగుతుంది నేను కాలు ఇట్లా టచ్ చేస్తుంటే అని అంటున్నా కానీ వినిపించుకోవట్లేదు. ఇగో ఇగో ఎట్లా చేస్తుంది చూడండి మా మమ్మీ, వద్దు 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 అని. అయినా కానీ మా మమ్మీ మాట నేను అస్సలు విన, నేను మంచిగా ఆడుకుంటా.
మా నాన్న నా కోసం ఉయ్యాలను తీసుకొని వస్తే నువ్వేమో ఆడుకోక ఆడుకోకంటావు మమ్మీ. నేను ఆడుకోకపోతే ఇంకెవరు ఆడుకుంటారు? అట్లా కాలు ఊపుతుంటే కాలు నొప్పిలేస్తుందేమో అనుకుంటుంది మా మమ్మీ. మరి నాకైనా ఎంతసేపు అని ఊకనే ఉంటా, నా కాళ్ళకు కూడా ఎక్సర్సైజ్ అవుతుంది కదా. ఇట్లా దాన్ని కొడుతుంటే చూసుకోండి, ఆనందమే ఆనందం. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే గిట్లా ఏమన్నా కట్టండి, వాళ్ళు కూడా నాలాగా మంచిగా ఆడుకుంటారు, సరేనా? వాళ్ళు ఆడుకుంటుంటే మీరైతే మా మమ్మీలాగా వద్దు వద్దు అని చెప్పకండి, వాళ్ళని మంచిగా ఆడుకొనియండి, ఓకేనా? గట్లనే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.